మెగాస్టార్ చిరంజీవి సంస్కారం అనే పదానికి నిలువెత్తు నిదర్శనం. తన నటన ద్వారా కోట్లాది అభిమానులను సంపాదించుకొని అభిమానుల ద్వారా సేవా కార్యక్రమాలు విరివిగా చేయించవచ్చు అని నిరూపించిన స్ఫూర్తి ప్రదాత. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి తన బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా ఎంతోమంది ప్రాణాలను కాపాడి కంటి చూపు లేని వాళ్లకు వెలుగును ప్రసాదించి కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు అందజేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం. రాబోయే రోజుల్లో తను భారతీయ చలనచిత్ర పరిశ్రమకు చేసిన సేవకు మరియు సామాజిక సేవా స్ఫూర్తికి ప్రతిఫలంగా భారత అత్యున్నత పురస్కారం భారతరత్న అందుకోవాలని ఆకాంక్షిస్తూ తన 70వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సామాన్యమైన అభిమానిగా నా ఈ చిరు ప్రయత్నం. ధన్యవాదములు. Saladi Apparao.
చూడండి రేఖ గారు, నా గురించి ఏం తెలుసండి నేను ప్రేమిస్తున్నారు? నా గురించి తెలుసుకున్నది చాలా తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఎక్కువ. మీకు రిచ్ అంటే మహా పిచ్చి, నాకు రిచ్నెస్ అంటే పడదు. ఎందుకంటే మీరు ఐశ్వర్యంలో పుట్టారు, అక్కడే పెరిగారు. నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన మామూలు మనిషిని. నాకు ఈ పరిస్థితిలో ఎటువంటి చిన్న ఉద్యోగం దొరికినా దాన్ని ప్రేమించే స్థితిలో ఉన్నానే తప్ప మిమ్మల్ని <clears throat> I'm sorry.
Rekha Sasi, Sasi Rekha Devi, Devi Sasi Rekha. నా ముక్కు మీదలా వేలు పెట్టి గుర్తుపెట్టి పోలీసుతో కొట్టిస్తావా? నేను చేసిన క్రైమ్ ఏంటన్నా? ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళని తీసుకొచ్చి పెళ్లి చేశాను, ఇది క్రైమా? ఇది క్రైమా? నా ముక్కు మీద వేలు పెట్టి గుర్తుపెట్టి పోలీసుతో కొట్టిస్తావా? ఇక్కడిక్కడే ఏమైనా చేయగలను, చేయో. ఎందుకంటే డబుల్ ఎంఏ బుద్ధిమంతులు.
నమస్తే మేడం, ఏది ఫేస్ కొంచెం లెఫ్ట్ అన్నవాడి? అయ్యో సైడ్ నుంచి చూస్తే ఏదో అనుకున్నాను, సత్యభామ ఫేస్ కట్. గౌరవనీయుల మేడం గారు కాసేపు డమ్ డమ్లాడించారు, బాగానే ఉంది. కృష్ణ, గోదావరి, కావేరి, యమున ఆడవారి పేర్లతో నదుల పేర్లు. ఇవి చివరికి కాసేది దేంట్లో? సముద్రంలో. ఆ సముద్రాన్ని సముద్రుడు అంటారే తప్ప సముద్రిని అనరు. ఎప్పటికైనా ఆడది చేరుకోవాల్సిన మగవాళ్ళలోకేనని మన ప్రియాతి ప్రియమైన మేడం గారు తెలుసుకుంటారని అనుకుంటాను.
గజ్జల కనక మహాలక్ష్మి గారు, నా తమ్ముడు మెకానికల్ ఇంజనీర్స్ క్యారెక్టర్లో జంప్స్ అంటే జంప్స్. అరే బార్కెళ్ళి 2 గ్లాసులు బీరు పుచ్చుకుంటే తప్పంటారేమిటి?
Shaukat Ali Khan, తప్పు నా వైపు ఉండిపోయింది కాబట్టి తలదించుకుని వెళుతున్నాను. లేకపోతే గనుడి తలలు తీసుకుని వెళ్ళేవాడిని. హిందూ అయినా ముస్లిం అయినా ఆడపడుచు నా తోబుట్టుతో సమానం. ఆడపిల్లని 10 మందిలో తీసుకొచ్చి పంచాయతీ పెట్టకు. తన మనసు తెలుసుకొని నీకు పక్కా చేసుకో. ఖుదాఫిజ్. వీరశంకర్ రెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. కాశీకి పోయాడు, కాషాయరంగు మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో ఉన్నాడు, వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. నేను తీసుకొచ్చింది పేషెంట్ కాదు, శవాన్ని. గవర్నమెంట్ హాస్పిటల్లో డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన శవానికి మీరు ఇన్ని గంటలు ట్రీట్మెంట్ ఇచ్చారు. 10 నిమిషాల్లో మీ ఎండి ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. లేకపోతే శవానికి ట్రీట్మెంట్ చేసిన మీ డాక్టర్లందరూ శవాలుగా మారుతారు. ఇలా తలలో ఉంచి నిలబడ్డం కోసం కాదు మీరు డాక్టర్లు అయింది. ఒక హిందూ ఈశ్వరుణ్ణే మొక్కుతాడు, ముస్లిం అల్లా కోసమే నమాజ్ చేస్తాడు, క్రిస్టియన్ యేసుప్రభునే ఆరాధిస్తాడు. కానీ అన్ని మతాల వారు చేతులెత్తి మొక్కేది మీ డాక్టర్లకి. కానీ మీరు మాత్రం వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది మీ డాక్టర్ వృత్తికే సిగ్గుచేటు. దేశంలో అడుగడుగునా లంచం. చెప్పులు కుట్టుకున్న అబ్రహం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. అలాంటి అబ్రహం లింకన్లు మన దేశంలో చెప్పులు కుట్టుకుంటూ ఉన్నారు because of recommendations, లంచాలు. బర్త్ సర్టిఫికేట్ లంచం, డెత్ సర్టిఫికేట్ లంచం, మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు లంచం, లంచం, లంచం. అగ్గిపెట్టెల నుండి రైలు పెట్టెల దాకా అవినీతి నడుస్తూ ఉంటే బ్రతుకు రైలుని పట్టాల మీద నడిపిస్తారు సార్. వీళ్ళంతా లంచాలు ఇవ్వగలరా? ఇవ్వలేరు. ఇలాంటి వాళ్ళ ఆవేదన చూసి నా గుండె రగిలిపోయింది. ఒక్కసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు గుర్తు చేసుకోండి. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మానవుడు సగర్వంగా తలెత్తుకుని తిరగలడో, ఎక్కడ ప్రపంచం ముక్కలు ముక్కలైపోయి మగ్గిపోదో, ఎక్కడ మన చదువు విజ్ఞానం మూఢనమ్మకాల్లో ఇంకిపోదో, ఎక్కడ ఒక మనిషి తోటి మనిషి దోచుకోడో, అక్కడ ఆ స్వేచ్ఛా స్వర్గంలోకి భగవంతుడా నా ఈ దేశాన్ని మేలుకొలుపు అంటూ ఆయన గీతాంజలి రచించాడు. ఆ ఠాగూర్ పేరు పెట్టుకున్న నేను ఆయన కళ్ళకన్న స్వేచ్ఛా స్వర్గంలోకి నా దేశాన్ని నడిపించడానికి ఈ రక్తాంజలి రసాలు. ఒక లంచగొండిని చంపైన 1,00,000 మంది అవినీతిపరుడు గుండెల్లో భయం పుట్టించాలనుకున్నాను, పుట్టించాను. మిస్టర్ జస్టిస్, కోర్టుకి చెవులు తప్ప కళ్ళు హృదయం ఉండవంటారు. ఒక్కసారి హృదయంతో చూడండి. నేను చేసిన నేరం అని ఇంకా మీకు అనిపిస్తే నా కోసం లా పుస్తకాలు తిరిగేయొద్దు, క్లాసులు సబ్ క్లాసులు చూడొద్దు, పేరాలకు పేరాలు ఆరాలు తీయొద్దు. నేరం ఒప్పుకుంటున్నాను కాబట్టి తీర్పు ఉరిశిక్ష అయితే ఆనందంగా ఎక్కుతాను. ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వండి. ప్రభుత్వంతో పని చేయించుకోవడం మన హక్కు, వాటి లంచాలతో కొనొద్దు.